దుబాక పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు డిసిసి జిల్లా కార్యదర్శి కమలాకర్ అందె రాజరెడ్డి మాజీ ఎంపీటీసీ సీనియర్ నాయకులు సంజీవ్ రెడ్డి కార్యకర్తలతో కలిసి సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్లమెంట్ ఫలితాల్లో రాష్ట్రంలో ఎనిమిది స్థానాలు గెలుపొందడం సంతోషంగా ఉందని అన్నాడు జోడయాత్ర యాత్ర పేరుతో చేసిన పదయాత్ర ఎంతో ఉపయోగపడింది పది సంవత్సరాల పాలనలో ఉన్న బీఆర్ఎస్ ప్రజలు బొంద కాంగ్రెస్లో ఓ నాయకుడు ఒంటెద్దు పోకడలతో ఫలితాలు తారుమారయ్యాయి కూటమితోనే దేశంలో మోడీ పాలన సాధ్యమైంది బీజేపీ బీఆర్ఎస్ పార్టీల చీకటి ఒప్పందంతోనే మేము ఎక్కువ సీట్లు గెలవలేకపోయాం ఈ కార్యక్రమంలో ఐలయ్య బాల్రెడ్డి గజాబింకర్ అశోక్ తదితరులు ఉన్నారు మా నాయకుడైన రాహుల్ గాంధీ గారు న్యాయభారత్ జోడో యాత్ర అనే పాదయాత్ర ద్వారా భారతదేశంలో ప్రతి ప్రాంతానికి అధిరించి చెత్తనంత ఈరోజు కాంగ్రెస్ పార్టీ మెరుగైన ఫలితం సాధించినాము అచ్చే ఐదేళ్ళ పది కాంగ్రెస్ పార్టీ ఉండదని మేము ఈ యొక్క ఫలితాలమై రేపటికి సంకేతాలు గెలుపుకో అధికారానికి నేను చెబుతున్నాను అదేవిధంగా దేశీ నేత నేత అని చెప్పిన ఈ ప్రాంతీయ పార్టీ అయిన మీ మన గత పది సంవత్సరాల్లో అధికారం చేపట్టి అప్రదాస్వామికంగా నియంత్ర పాలనకు నాందిగా ఉన్న ఈ ప్రాంతంలో వీళ్ళ బీఆర్ఎస్ పార్టీని ఈ తెలంగాణ ప్రాంత ప్రజలు బొంగ పెట్టారు వీళ్ళ అసెంబ్లీ సాక్షిగా గత పది సంవత్సరాల్లో కాంగ్రెస్ మా ఎమ్మెల్యేలను ఏ విధంగా అంటే ఆ విధంగా ఇబ్బందులు పాలు చేస్తూ అవహేళన చేస్తూ మాట్లాడుకున్న మైకులు కట్ చేస్తూ మా యొక్క సిఎల్పి క్లోలీ వ్యవస్థను కూడా అంగట్లో అంగట్లో పశువుల సంతలో ఎమ్మెల్యేలకు ఉన్నట్టు ఎమ్మెల్యే ఉన్నారు ఓరు మొన్న దాకా ఉన్న గత ప్రస్తుతం బిఆర్ఎస్ పాలకులు కొన్నారు మా ఫ్లోర్ లీడర్ సిఎల్పి మా సిఎల్పి లీడర్ అయిన బట్టి విక్రమ గారికి సీఎల్పి ఇస్తే కూడా ఈ దళితులని కా తట్టుకోలేక ఈ గత ప్రభుత్వాలు దళితులని సిఎల్పి గారు తీసేసి రియా తీసేసి ఇంకో ఎంఐఏని కట్టబెట్టారు అలాంటి మా కాంగ్రెస్ పార్టీని పూర్తల్లి ఇబ్బందులు పెట్టిన ఈ టీఆర్ఎస్ పార్టీకి ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు మొన్న ఎన్నికల్లో భూస్థాపితమై భూస్థాపితంతో పాటు పాడ కట్టారు ఈ తెలంగాణ ప్రాంత ప్రజలు బీఆర్ఎస్కు కు కట్టి ఏమంటారు మన మోసి అక్కడ అక్కడరు అలాంటి పరిస్థితులు ఏంటంటే కొట్టండి పోటో కొడితే పోటో పోషట్టారు తెలంగాణ సామాన్లు చెప్తున్నా ఇలా అయిన పార్టీ ఇంకొకసారి మీరు ఎన్నో ఇబ్బందులు పెట్టిన కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ తరగతి చెయ్యలేదు దేశ చరిత్రలో దేశానికి సంబంధించిన పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ అదేవిధంగా ఈ మే ఉన్న ఫలితాలు మా మీదకు పార్లమెంట్ విషయానికి వస్తే దుబ్బాకలో ఫలితాలు చాలా ఆశ్చర్యంగా ఉన్నాయి ఎందుకంటే ఈ ప్రాంతంలో నేను ఇన్ఛార్జ్ అనుకుంటాను నేను బాధ్యంగా వ్యవహరిస్తూ ఒక నాయకున్నాడు ఆయన కొన్ని ఉండదు పోకడంతో ఆయన చేసే ఉండదు పోకడంతో కార కలుపుకోకుండా ఆ నియంతకు ఇక ఏమైతే ఫలితాలు ఇక దుబ్బాక ప్రాంతం ఒక రిజల్ట్ చేయగానే ఇలా మా మీద అభ్యర్థి కోల్పోయింది నైతిక బాధ్యత వహిస్తూ ఎవరైతే ఇన్ఛార్జ్ అని చెప్తున్నారో ఎవరైతే ఈ బాధ్యత బాధ్యం అని కాంగ్రెస్ పార్టీకి నైతిక బాధ్యత వహిస్తూ కాంగ్రెస్ పార్టీ నువ్వు ఏదైతే ఈ పదవి పోతే తప్పించుకోవాలని నేను ఒక కార్యకర్త నేను డిమాండ్ చేస్తున్నాను భారతదేశంలో రాహుల్ గాంధీ గారు కాశీ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర పెట్టి ఆయన పాదయాత్రతోనే తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి మొత్తం భారతదేశముల్నే కాంగ్రెస్ పార్టీకి ఒక స్పందన వచ్చింది మూడు వందల ఎంపీ ఉన్న బీజేపీ ఇలా అరవై సీట్లకు తగ్గింది తగ్గిందంటే ఆలోచించాలి ఆయన ప్రధానమంత్రి గారు పెట్టిన అయోధ్యలో కూడా ఉంటే అది ఎంత విచక్ష విచక్షణ రహితమో ఆలోచించాలి ఇవాళ మళ్ళా మా తెలంగాణకు వస్తే కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ మొత్తం గత ప్రభుత్వాన్ని మొత్తం అడగదెక్కిన బంతిని ఎంత కిందికి పడితే అంత బీకేస్తాయి అన్నట్టు మా రాహుల్ గాంధీ గారు ఇలా దేశంలో ఇలా ముందంజలో ఉన్నారు కొద్దితోనే పోయినాడు రేపు రాబోయే రోజుల్లో కాలం నిర్ణయిస్తుంది నిర్ణయించి మా రాహుల్ గాంధీ గారు దేశ అవుతారు దాని కూడా టైం దగ్గరికి వచ్చింది అది ప్రజలకు కూడా తెలుసు రాహుల్ గాంధీని ప్రధాని చేస్తామనే ఉద్దేశంతోనే ముందుకు తెచ్చిండు రాహుల్ గాంధీ గారిని అది కొద్ది మూటతోనే ఓడిపోయిండు దానికి ఈ ఓటమి కాంగ్రెస్ పార్టీది గెలుపు ఓటమి కాంగ్రెస్ పార్టీ లేదు బిజెపిదే ఓటమి మళ్ళా మన తెలంగాణకు వస్తే ఈ ప్రాంతీయ పార్టీలు మొత్తం అణుగదక్కుదామని ఎంతో చేస్తే అది ప్రజలే వాళ్ళకు బుద్ధి చెప్పింది మొన్న మా ముఖ్యమంత్రి గారి ముఖ్యమంత్రి గారి రఘునందన్ రావు అన్న మాటలు అది పక్కది కాదు ఎడుకలు తీసుకోవాలి అయినా సీటు కన్నా గౌరవం ఇవ్వాలి రఘునందన్ రావు గారు అని మాట్లాడుతున్నాం ఇలా మేము ఉన్నాము మేము కూడా తల్లి కుజ్ఞం మేము కూడా తల్లిదండ్రుల కుజ్ఞము మాకు కూడా సంస్కృతి నేర్పిండు మా సంస్కృతి మాకు కూడా మా తల్లిదండ్రి నేర్పిండు రఘునందన్ రావు గారు ముఖ్యమంత్రి సీటు కన్నా గౌరవం ఇచ్చి మీరు ఆ విర్భించి మాట్లాడాలి అది ఓటమి గెలుపు సహజము అది ప్రజా తీర్పు అది ప్రకటిస్తారు ప్రజల ఓటమికి అందరూ స్థిర అది ఎన్నట్టు సాంకం కాదు మళ్ళా ఇక్కడికి నియోజకవర్గంకి వస్తే మా మెదక్ జిల్లాకి వస్తే మెదక్ జిల్లాలో అత్యంత అత్యంతంగా మా దుబ్బాక నియోజకవర్గంలో ముప్పై ఒక్క వెయ్యి ఆరు వందల అరవై వచ్చినాయంటే చాలా బాధ అనిపిస్తుంది మా ఇన్ఛార్జి మంత్రి గారు కూడా వీళ్ళను ఇక్కడ సమాధానం చేయలేదు మాకు కూడా ఆ క్యాండిడేట్ కలవలేదు మేము ఓటు చేసేటి కాంగ్రెస్ పార్టీకే కానీ వేరే పార్టీ కాదు వాళ్ళకి ఎక్కడి వాళ్ళు ఓట్లు ఎక్కడి అని మాట్లాడతారట ఈ ఉన్న నాయకులు దుబాక నియోగం మేము పార్టీలు మారినా మాకు మచ్చ ఉండదా ప్రజలకు తెలియదా ప్రజలు ఎట్టేలా ప్రజలు నేను అడుగుతున్నా మేము మచ్చలేని నాయకులము ఆనాటి నుంచి ఇప్పటి వరకు కూడా మేము ఈ తెలంగాణను ఈ తెలుగుదేశం నుండి ఈ పార్టీలతో పోయి ఆ పార్టీలతో పోయి మేము వస్తే ఇలా జనాలే మాకు బుద్ధి చెప్పుదురు ఇలా ఎవరిది చేయాలా లోపం ఎవరిది దుబ్బాక నియోజకవర్గంలో స్వచ్ఛందంగా తక్షణమే నేను ఇన్ఛార్జ్ అనుకుంటా ఇచ్చేట్లు తక్షణమే నువ్వు ఇన్ఛార్జ్ లేదు పోన్ఛార్జ్ లేదు రాజీనామా చేసి బంధు జరుగుతూనే రేపు కాంగ్రెస్ పార్టీ దుబ్బాకలు వస్తుంది లేకపోతే ఇంకా లోపలికి పోతుంది అది గ్రహించాలి ఆలోచించి ఈ ఇన్ఛార్జి పోన్ఛార్జి తీసేసి నీకు ముఖ్యమంత్రి గారు నీవు నిలబడితే కూడా పది కోట్లు పదిహేను కోట్లు ఇచ్చిండు పదిహేను కోట్లు ఇచ్చిండు ఎస్డిఎఫ్ నిధులు ఇచ్చిండు ఎన్ఆర్టీఎస్ ఇచ్చిండు ఏమైనా ఓట్లు నేను అడుగుతున్నా ఇలా అని అడుగుతున్నా నువ్వు ఇస్తే ఇలా ఎవరికి అని అడుగుతున్నా ఏం లేమా మాకు మత్తు నేను అడుగుతున్నా తక్షణమే ఈ ఇన్ఛార్జి పొంచాలని తీసేసి దుబ్బాక నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు పీసీసీ ప్రెసిడెంట్ నువ్వు ఈ నేను కోరుతున్నాను మొన్న జరిగిన ఎన్నికల్లో తెలంగాణ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ చాలా ముందుకు పోయినా కొద్ది ఓర్లతోని కొన్ని ప్రాంతాల్లో ఓడిపోవడం కొద్దిగా బాధాకరమైన కాంగ్రెస్ పార్టీకి పెద్ద అనుభవంగా మేము ఆధీనంలోకి తీసుకుంటున్నాం దాన్ని మేము పరిగణలో తీసుకోవాల్సిందే ఇక్కడ ఈ మాత్రం బీజేపీకి ఎనిమిది సీట్లు వచ్చి వచ్చినాయి అంటే బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా మేము అంతిమ అంతిమయాత్ర జరుపుకుంటున్నాం పోయే ముందు కనీసం బీజేపీ కన్నా కొన్ని ఓట్లు వేయించిపోదామని చీకటి ఒప్పందంతో వాళ్ళు కొన్ని ఎనిమిది సీట్ల వరకు రాగలిగారు లేకుంటే పన్నెండు ఇక్కడ ఉన్న ఈ ఎనిమిది సీట్లలో ఒక ఐదారు సీట్లు కూడా తక్కువ మెజార్టీతోని ఓడిపోవడం జరిగింది అది ఎందుకు ఓడిపోయారంటే బీఆర్ఎస్ చీకటి ఒప్పందం వలన బిఆర్ఎస్ బీజేపీ చీకటి ఒప్పందం వల్లనే ఆ ఓట్లతో వాళ్ళు ఇవ్వగలిరు సరే దానికి కూడా మేము ఈ అనుభవంగా జ్ఞానోదయంగా కూడా తీసుకొని ముందుకు కార్యకర్తలు అందరూ కూడా ముందుకు కొనసాగాలని తెలియదు మంచిగా మాట్లాడు